మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర movie ఏప్రిల్ 5వ తేదీన రావడం అసాధ్యమని తేలిపోయింది. సైఫ్ అలీ ఖాన్ షూటింగ్ కు హాజరు కాలేని పరిస్థితులలో ఉండటం, విజువల్ ఎఫెక్ట్స్ పనులు సకాలంలో పూర్తి కాకపోవడం, ఇతర కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యమవుతోంది. ఈ సినిమా పోస్ట్ పోన్ అవుతున్నట్టు త్వరలో మేకర్స్ అధికారికంగా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏపీలో ఎన్నికల వల్ల కూడా ఈ సినిమా అంతకంతకు ఆలస్యం కానుందని ప్రచారం జరుగుతోంది. అయితే Bollywood Industry మాత్రం బాలీవుడ్ లో ఏప్రిల్ 10వ తేదీన పలు క్రేజీ సినిమాలు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో దేవర వాయిదా పడిందని కామెంట్లు చేస్తున్నారు. అయితే సౌత్ సినిమాలపై బాలీవుడ్ మేకర్స్, క్రిటిక్స్ విషం కక్కడం కొత్తేం కాదు. సలార్, డంకీ రిలీజైన సమయంలో సలార్ గురించి బాలీవుడ్ మీడియాలో నెగిటివ్ కథనాలు వచ్చాయి. దేవర సినిమాకు హిందీ మార్కెట్ ముఖ్యమే కానీ హిందీ కంటే తెలుగు మార్కెట్ ముఖ్యం కావడం గమనార్హం. దేవర movie థియేటర్లలో ఎప్పుడు విడుదలవుతుందో తెలియాల్సి ఉంది. 300 కోట్ల రూపాయల బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కుతోంది. రిలీజ్ డేట్ మారడం వల్ల ఈ సినిమాపై వడ్డీల భారం మరింత పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ సినిమా డిజిటల్ రైట్స్ కోసం నెట్ ఫ్లిక్స్ భారీ రేంజ్ లో ఖర్చు చేసింది. నాన్ థియేట్రికల్ రైట్స్ తోనే దేవర సేఫ్ అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమా ఆడియో రైట్స్ ఏకంగా 33 కోట్ల రూపాయలకు అమ్ముడవగా ఆడియో రైట్స్ విషయంలో ఇది రికార్డ్ అనే చెప్పాలి. బాలీవుడ్ మీడియా సౌత్ సినిమాలను అనవసరంగా, అన్యాయంగా టార్గెట్ చేస్తోందని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.